Hi, this is Doctor Shailaja, sports physiotherapist. ఈరోజు మనం kneebrace గురించి మాట్లాడుకుందాం. kneebrace గురించి అందరికీ తెలిసిందే, కానీ కొంతమందికి తెలియదు. అంటే ఎప్పుడు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి, దానివల్ల లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. అసలు kneebrace ఎందుకు యూజ్ చేస్తాం? మోకాలికి ఒక సపోర్ట్ లాగా యూజ్ చేస్తాం. ఎప్పుడు ఎక్కువగా యూజ్ చేస్తామంటే ఇప్పుడు మోకాలికి సంబంధించిన ఇంజురీస్ జరిగినప్పుడు, అంటే ఏసీఎల్ ఇంజురీస్ కానీ, పీసీఎల్ ఇంజురీస్ కానీ, లేదా మెనిస్కల్ ఇంజురీస్, లేదా పటెల్లాకి సంబంధించిన ఇంజురీస్ ఏమైనా జరిగిన ఈ kneebrace అనేది ఉపయోగిస్తాం. అలాగే నీ మజిల్స్, మోకాలకి సంబంధించిన కండరాలు అనేవి స్ట్రెయిన్ అయినప్పుడు కూడా ఈ kneebrace అనేది యూజ్ చేస్తాం. అలాగే అథ్లెట్స్ అంటే గేమ్స్ ఆడే వాళ్ళు కూడా ఈ నీ బ్రేస్ని ఉపయోగిస్తారు. మనం కామన్గా చూస్తూ ఉంటాం. ఎందుకు ఉపయోగిస్తారంటే మోకాలికి ఒక సపోర్ట్ అనమాట. వాళ్ళు జంప్ చేస్తూ ఉంటారు, పరిగెత్తుతూ ఉంటారు, సడన్గా ఆగిపోతూ ఉంటారు. సో అలాంటప్పుడు మోకాల మీద ప్రెజర్ పడకుండా ఈ బ్రేస్ అనేది కంట్రోల్ చేస్తుంది అనమాట. మూమెంట్ అనేది ఎంతవరకు చేయాలో అంతవరకే చేస్తుంది అనమాట. మనం ఎక్కువ మూమెంట్ చేయడానికి అనేది ఉండదు. తర్వాత కామన్గా మనం చూసేది ఏంటంటే మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు వేసుకుంటారు. మోకాలు నొప్పులు తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే ఇది వేసుకోవాలి. బాగా మోకాలు అరిగిపోయిన తర్వాత వేసుకుంటే ఉపయోగం అనేది ఉండదు. సరే, దీనివల్ల అడ్వాంటేజెస్ ఏంటంటే, దీనివల్ల లాభాలు ఏంటంటే నొప్పి తగ్గిస్తుంది, వాపు తగ్గిస్తుంది, మోకాలికి ఒక స్టెబిలిటీ అనేది ఇస్తుంది. తర్వాత మోకాలికి ఎంత మూమెంట్ కావాలో అంత మూమెంట్ మాత్రమే ఇస్తుంది అన్నమాట. సరే, దీనివల్ల డిసడ్వాంటేజెస్ ఏంటంటే కండరాలు, మోకాలికి సంబంధించిన కండరాలు అంటే ఏవైతే మోకాలికి స్టెబిలిటీగా ఉంటాయో ఆ కండరాలు అనేవి వీక్ అయిపోతాయి. తర్వాత స్కిన్ అలర్జీస్ వచ్చే అవకాశం ఉంది. కొన్ని బ్రేసెస్ ఏంటంటే మూమెంట్ని రిస్ట్రిక్ట్ చేస్తాయి అన్నమాట. సో దీనివల్ల కూడా ఏంటంటే ఇది ఒక డిసడ్వాంటేజ్ అనమాట. సరే, ఇది ఎప్పుడు వేసుకోవాలంటే ఏదైనా యాక్టివిటీస్ చేసేటప్పుడు. ఇప్పుడు మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు ఉన్నారు, మేము ఏదైనా ఇంటి పని చేసుకోవాలన్నప్పుడు వేసుకోవచ్చు. లేదు కొంతమంది లాంగ్ టర్మ్ అంటే ఎక్కువసేపు నించోవాల్సి వస్తుంది అన్నప్పుడు కూడా ఈ బ్రేస్ వేసుకోవచ్చు అనమాట. బరువులు మోసేటప్పుడు లేదా కింద నుంచి బరువులు లేపుతున్నప్పుడు, బరువులు మోస్తూ నడుస్తున్నప్పుడు కూడా ఈ బ్రేస్ వేసుకోవాలన్నమాట. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.